హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో ఎటువంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే బన్ దోశ అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఇది చాలా సాఫ్ట్గా, స్మూత్గా, చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ రవ్వను అయితే వేసుకోవాలి. అదే కప్పుతోటి హాఫ్ కప్పు పెరుగు, పొల్లని పెరుగైనా పర్వాలేదండి, మామూలు పెరుగైనా పర్వాలేదు, ఇది కూడా హాఫ్ కప్పు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అదే కప్పుతోటి హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనం అందులోకి పోపు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని పోపు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పోపు బాగా వేగిన తర్వాత కొంచెం కలర్ అయితే మారాలండి. పోపు బాగా వేగనివ్వాలి. ఇదిలా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలండి. చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా కలర్ మారినంత వరకు వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టయితే బాగా వేగించుకోవాలండి. ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం క్యారెట్ని కొంచెం తురుముకొని ఇవి కూడా కొంచెం అయితే వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం మూత పెట్టి కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇదిలా ఉంచిన తర్వాత మనం ఇందాక గోధుమ రవ్వనైతే నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఇది మిక్సీ జార్లోకి అయితే వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. మరీ ఎక్కువైతే వాటర్ అయితే వేసుకోకండి. ఇలా చూపించిన విధంగా వేసుకొని ఈ కన్సిస్టెన్సీ బట్టి అయితే వేసుకోవాలి. వాటర్ కానీ ఏమాత్రం ఎక్కువైనా బందోస పలచగా అయిపోతుందండి. ఇలాగైతే చూసుకొని అయితే వేసుకోవాలి. మనం ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా అంతా కూడా ఇందులోకి అయితే వేసుకొని ఒక్క పది నిమిషాలు అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పావు టీ స్పూను వంట సోడాని అయితే యాడ్ చేసుకోవాలండి. పావు టీ స్పూను వంట సోడా, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బ్యాటర్ని చూసుకొని అయితే కలుపుకోవాలి. మనకి ఏమాత్రం జారుగా అనిపించింది అనుకోండి, ఒక స్పూను వరిపిండిని కానీ మైదా పిండిని కానీ ఏదైనా సరే మీరు వేసుకోవచ్చు. ఇలా అయిన తర్వాత మనం ఇప్పుడు ప్యాన్ అయితే పెట్టుకొని పిండి వేసుకున్న తర్వాత తక్కువైతే కొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే అప్లై చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాంట్లోకి అయితే మనం ఒక్కొక్క గరిటె వేసుకొని అన్ని వాటిలోకి అయితే వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక్క మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మూత అది తీసుకొని మళ్ళీ కొంచెం కొంచెంగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇది అడుగున వే కాలిన తర్వాత మనం రెండో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఈ టర్న్ చేసుకున్న తర్వాత చూసుకొని అయితే టర్న్ చేసుకోండి, జాగ్రత్తగా తర చేసుకోవాలి. అంతేనండి, బందోస రెడీ అయిపోయినట్టు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.